చేనేత కార్మిక సంఘానికి నిజంగా ఇది యాక్చువల్లీ డిఫంక్ట్ అయిపోయింది. అంటే దీని పనితనం ఆగిపోయి ప్రభుత్వం దగ్గర దీని అకౌంట్ కూడా క్లోజ్ అయిపోయింది. ఆ రోజు మన పెద్ద మనుషులు ఇస్తే నేను ఆ రోజు కేటీఆర్ గారి వెనకాల పడి దీన్ని మళ్ళీ మనకు అప్పచెప్పేటట్టు చేసినాను. అయితే మన ప్రభుత్వం మారిన నుండి మళ్ళీ ఇది స్తబ్దతకు వచ్చింది కాబట్టి మనం ఏం చేద్దామంటే తప్పకుండా మళ్ళీ చేనేత, ఇప్పుడున్న చేనేత కార్మిక మంత్రివర్యుల దగ్గరికి, మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు ఇప్పుడు మంత్రి గారు, మనం ఒక్కసారి కొద్దిగా పెద్ద మనుషులు తీసుకొని నేను తప్పకుండా వారి దగ్గర పోదాము, ఏమేం చేయాలో దాన్ని తప్పకుండా చేద్దాం ఒకటి. రెండోది, నా వైపు నుండి మీరు ఇది చేయండి, ఆర్డర్లు రావండి అంటే అవంతా బాధ్యత నాది, నేను తీసుకుంటా ఆ బాధ్యత. సో ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే మన అకౌంట్ మళ్ళీ గవర్నమెంట్ దగ్గర ఉన్నది మన చేతిలోకి రావాలి, మనకు ఫస్ట్ కావాల్సింది. దానికి మనం అందరం కూడా తప్పకుండా వెళ్దాము. ఆ రోజు కేటీఆర్ గారు ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చిండ్రు మనకు, మళ్ళీ మనకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి. మన గవర్నమెంట్ మారిపోయింది, ఈ లోపల ప్రాబ్లం వచ్చింది మనకు. మళ్ళీ ఒకసారి మనం తప్పకుండా వెళ్దాము, మనందరం కలిసి వెళ్ళి చేసుకుందాము. మీ అందరినీ నా కోరిక ఒకటి ఏంటంటే, అంతకుముందు కూడా ఒకసారి కోరినా నేను, దీనికి మనం పని కల్పిద్దాం. ఆర్డర్ తీసుకొచ్చే బాధ్యత నాది, పని చేయాల్సిన బాధ్యత మీది, ఆర్డర్ తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్తా ఉన్నాను. కొంత యువకుల్ని కూడా వీలైతే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం. ఎవరైనా ఒకరు ఉంటే తప్పకుండా నేను నా పూర్తి సహకారం ఉంటుంది. నాకు కావాల్సింది ఎప్పుడు చెప్తా నేను, యువకులు పని చేయాలి, ఎట్లా పని చేస్తారన్నది దాంట్లో ఇదొక భాగం మనకి, సరేనా? సో తప్పకుండా మనం ముందుకు తీసుకెళ్దాం. అంటే నిజంగా నేను ఏదో రాజకీయాల్లోకి వచ్చినట్టు బాధ చెప్తాను నేను. ఉదాహరణకి సిరిసిల్లాలో జీవితాలు మారిపోయినాయి గత 10 సంవత్సరాలు. మీ అందరి